సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. అర్జున, సర్వకర్మలను సదా ఆచరించుచున్నను ఎవరైతే నన్ను శరణు పొంది ఉన్నారో అట్టివారు నా అనుగ్రహం వలన నాశరహితమైన మోక్షమును పొందుచున్నారు. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్తః సతతం భవ. చిత్తముతే సర్వకర్మలను నా యందు సమర్పించిన మత్పరాయణుడవై బుద్ధియోగమును ఆశ్రయించి సదా నాయందే మనస్సును నిలిపినవాడవు కమ్ము. మత్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్ తరిష్యసి అథ చేత్ త్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. నా యందు చిత్తము గల నీవు నా అనుగ్రహం వలన సర్వ సంకటములను దాటగలవు. ఒకవేళ నీవు అహంకారం వలన వినని ఎడల చెడిపోతావు. యద అహంకారమాశ్రిత్య నయోస్యైతి మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోక్షతి. నీవు అహంకారమును ఆశ్రయించి యుద్ధము చేయనని తలచెదవేని నీ ప్రయత్నము వ్యర్థమగును. నీ స్వభావమే నీ చేత ఆ పనిని చేయిస్తుంది. స్వభావజేన కౌంతేయ నిబద్ధ స్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్యవశోపి తత్. అర్జున, నీవు అవివేకం వలన నీ కర్మను ఆచరింప ఇచ్చగింపకపోయినను స్వభావ సిద్ధమైన నీ కర్మచేత బంధింపబడిన వాడవై పరవశుడవై యుద్ధమును చేస్తావు నీవే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.